SCD fast service. మా వద్ద లేజర్ మిషన్ పై pens, key chain, metal water bottle, iron water bottles, rings, bracelets, pads లేదా వుడ్ ఐటమ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ పై పేర్లు వేసి కేవలం 10 నిమిషాల్లోనే ఇవ్వబడును. SCD fast service, Podili road, Darsi. Cell 9848671251.
తన 2 ఏళ్ల చిన్నారితో పాటు సాగర్ కాలువలోకి దూకి ఆత్మహత్యకు ఒడిగట్టిన ఓ మహిళను సకాలంలో స్పందించిన దర్శి ఎస్ఐ మురళి కాపాడారు. వివరాల్లోకి వెళ్తే, దర్శి మండలం మారేడుపల్లికి చెందిన వి గోవిందమ్మ వివాహిత. భర్తతో వివాదాల కారణంగా ఆత్మహత్యకు సిద్ధమై దర్శి పట్టణ సమీపంలోని కురిచేడు రోడ్లో గల సాగర్ కాలువలో తన 2 ఏళ్ల చిన్నారితో కలిసి నీళ్లలోకి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. కాగా, అదే సమయంలో ఆ మార్గంలో వెళ్తున్న దర్శి ఎస్ఐ మురళి వెంటనే స్పందించి తల్లి బిడ్డను కాపాడడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. బిడ్డ పరిస్థితి విషమంగా ఉండటంతో ఒంగోలు రిమ్స్కు తరలించారు. ఘటనపై దర్శి పోలీసులు విచారణ చేపట్టారు.
వాళ్ళు వస్తున్నారు. ఆ పిల్ల ఎదురు లచ్చిగా.
మారు.
వాళ్ళు వస్తున్నారు.
ఆ పిల్ల ఎదురు లచ్చిగా.
వాళ్ళు వస్తున్నారు.
ఆ పిల్ల ఎదురు లచ్చిగా.
వాళ్ళు వస్తున్నారు.